తెలంగాణ రాష్ట్రం ఏమో సవర్ అరి సర్పంచ్ ఎలక్షన్స్ ఏ జూలై లేదా ఆగస్టు నిర్వహించలే సార్ జో ఈ ఎలక్షన్ సేమ గోర్మాటి తాండాలు గ్రామ పంచాయతీలు గత ప్రభుత్వం రెండు నుంచి మూడు వేల గ్రామ పంచాయతీలు అది కొత్తగా వంద రెండు వందల గ్రామ పంచాయతీలు ఏర్పాటు వేరు సార్ జో ఖచ్చితంగా ఈసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సేమ ముఖ్యంగా తాండాలు దొకలే ముఖ్యంగా తాండాలు જો પુણે જે સરપંચને હુબરાગણ કેલે રે સકો પુણે જે હમ હુબરનો સરપંચ હમ અમાર તાણે અનવૃતિ કરાકન કેલે રે સકો ઉને તમેન સેન મેકરી કોશ કેરસુયા તમે તાણે કેની વોટરમ પિસાદેર હોસું ચીને કેની પિસાદેન તમા આશા ઘાલો મત પાકતરે ભિયા એ ગંડવેલ 2000 તનકા તો મે 3000 દોનો કનતા માલોચના કરો મત પુબિયા મંદિર મંદિર દેરત બગરા કાડર તકતો માજી ઉતિન જાલાતુનાલોચના કરો મત తెలంగాణ రాష్ట్రమే ప్రభుత్వమే ప్రభుత్వం బడ్జెట్ చేయని తను ముప్పై నలభై లక్షల కాలం సర్పంచ్ ఓకే తమ తాని ఫాసి హాలను జారే తప్ప తమ బాధ అప్పుల పాల్వేయారు తప్ప అభివృద్ధి మాత్రం తమ డెవలప్ తాండవేని తమ్మి పోని ఓసారు ఖచ్చితంగా తమ్ సో ఎలక్షన్ కోయి కోయి ఏమ కోదీ ఉబ్రాకనికెళ్ళవాళ్ళు తమ్మత్ తేఖలేకపోతే ఫస్ట్ పాయింట్ పాతీయ గామేన్ బో గ్రామ చదవొనకాయ హమార్ తాండమా చేయ పల్లె ప్రగతి కావచ్చు మిషన్ భగీరథ కావచ్చు శ్మశాన వాటికల్ కావచ్చు ఇలాంటిది అసలు కత్యాక కార్యక్రమాలు సిసి రోడ్లు కావచ్చు లైట్స్ కావచ్చు మురికాల్వల్ కావచ్చు అండ్ తాండమ్మా బడి స్కూల్స్ కావచ్చు అంగన్వాడీ కేంద్రం కావచ్చు ఇలాంటిది హను అది కాయ కాయ కార్యక్రమాలు ಪಾರ್ತಿ ದಾ ಆನ ತಾಂಡೆ ಕಾಂ ವ್ಯತ್ಯಾಸ ತಾಂಡಮ ಚೇಜ್ ಕಾಂಥ್ ಕು ವಿಧೋ ಆಪನ ತಾಂಡರೋ ಸರ್ಪಂಚ್ ಕಾಮಕ್ಕಿಗೊ ಪಂ ವರ್ಷ ಕಾಂ ಜೊತೆ ಆಲೋಚನೆ ಕರ್ಲೇನು ಆಲೋಚನೆ ಕರ್ಲೋತ ಕಾಯಿರೋ ಹಿಮ್ಮೆಲ್ಲ ವ್ಯತ್ಯಾಸ ದಸ್ಯಾವಂತ್ ರೇದೆ ದರದ

మా ఏ రూపాయ పిశాదు అతని తాండమ్మ తమ్మ సర్పంచ్ గా గెలిచావు ఆపన్ తాండమా లైట్లు చేయమ లైట్ కలవచ్చు అతని తాండ రోడ్ చేయమ రోడ్ కలవచ్చు ఆపన్ తాండేనా మురికాలు చేయ మురికాలు వాళ్ళు కలవచ్చు తమైనా భూభారతి కావచ్చు అదే కావచ్చు అదే రేషన్ కార్డు లో ఆధార్ కార్డు కొనిసే ఆన్లైన్ సర్వీస్ లేదా మా ధైర్యం కయర్ బాధ్యత మార్ మా సర్పంచ్ గా మార్ వృత్తి మా నిర్వహించలేచ్చు కథం కథ గోరుమాటి తాండమా అది కతండా మహబూబ్ నగర్ దేవరకొండ అటు ఖమ్మం కొన్ని ప్రాంతాలు ఆదిలాబాద్ కొన్ని ప్రాంతాలు నిర్మలు నారాయణ కేడత మరి ఎద్లా నూపెను ఏడీ నాగర్ కర్ణులు వికారాబాద్ కొన్ని దామిన జాయిన రోడ్ చేయ అది మట్టి రోడ్లు సార్ బూడే రోడ్ పాణి పడతో సార్ రొచ్చు రొచ్చు ఈ పరిస్థితులు అది ఓన్లీ తాండాలే మాకు అసలు కారీ కేవలం మిషన్ భగీరథ పాడబి చేయొచ్చు కొన్ని తాండాలు సార్ ఈ సే ఆపడు ఓన్లీ గవర్నమెంట్ తాండే మా సారు కావు సార్ దయచేసి ఈసారి ఎలక్షన్ ఏమో సే యువకులు హుబ్రో విద్యావంతులు హుబ్రో ప్రభుత్వమే ప్రశ్నించే వాళ్ళు హుబ్రో ఎమ్మెల్యే ప్రశ్నించే వాళ్ళు హుబ్రో కలెక్టర్ని ప్రశ్నించే వాళ్ళు హుబ్రో హాండ అత జనాభా హాండ అత ఓటర్స్ ఆమె ఆవుతున్న వాటర్ కను ఆకొని హామో డెవలప్ కష్టం వేరే కొని కానీ కేంద్రం మీద ఇక్కత్ర రాష్ట్రం మీద ఇక్కడ ఆరి సార్ కూర్చేవాడు విద్యావంతుడు రేవును ప్రభుత్వ నిలదీసేవాడు అమర్ తాండేనా రోడ్ చెయ్యి తాండేనా కరెంట్ చెయ్యమార్ డెవలప్మెంట్ చేయి అమార్ తాండే మిషన్ భగీరథ పాణి అమర్ తాండేన అధ్యకొని తాండే హమర్ చేయిండే అంగన్వాడి కేంద్రం చేయి కనెన్ అయితే తమారు తాండే గురించి నిలదీసో ఓనా తమ్

కాయన ఆన్లైన్ సర్వీసెస్ కరను కనుకతో కథ కావను సర్పంచ్ ని కూర్చును కనకతో సర్పంచ్ అజెక్ని కూచదు సగర్ తమ తాండే సర్పంచ్ వెతాని తమ కన్నదన్న కార్యక్రమంలో ఫోన్ కరతో ఎమ్మట రెస్పాండ్ వేరొచ్చారు చదువుకున్న వ్యక్తి సగర్ సర్పంచ్ ఆమెను కు విధంగా ఈ పాంచ్ వరస్ మీ సహాయం కరె సగ సార్ అమర్ తాండ్రిని కు విధంగా డెవలప్ కరె సగత చదువుకో మనకే అని తాము లోను తమ ఆలోచన ఆలోచన క్రం సర్పంచ్ నించలేను కాంచ్ వర్షం ఎలక్షన్ అయితే పిషాదీరోసా మరి బియ్యాస మరి బాయి సో కాకా సార్ ముడా అన్ను కే డెవలప్ కరానీ ఆ పని డెవలప్ ఇవ్వని జేరు సారు దయచేసి తమ్ ఆ రోజుకొక సారు ఆ రోజు ఒక ఎలక్షన్ ఎలక్షన్ ఏమో ఎన్నికలేమో ఖచ్చితంగా విద్యావంతులైన ఇంట్లో నీతిగా నిజాయితీ కూనిత స్థానికంగా రే తాండ్ర ప్రజల వాసు కాంకరాన్ దాకా అసలు గాలమా స్టాండర్ సారు కాం కరెంట్ తన ప్రజెంట్ మాత్రమే గాలొతాను అదే కాయి వర్య సార్ ప్రభుత్వం నాయకులు ఇందిరమ్మ ఇందు ఉంది పార్టీ తెలియలేదు సార్ అధ్యక్ష స్కీమ్ ఉంది పార్టీ వాళ్ళని సజ్జనే తెలిస్తా అసలు తమ గమనించం అసలు డైంబి లాగేదమ్మ జన్యున్ గా కోనైతే నిజమైన పేదోడుచుకోనైతే శాశ్వలు ఘర్ చేయకో ఓ ఇందిరమ్మ ఘర్దావను నిజంగా కూనైతే బాధపడచ్చుకో ఓ అధ్యక్ష స్కీమ్ దావును అధ్యక్షన్ కానించుకోవాల స్కీమ్ దాను తప్ప ప్రతిదీ ఎమ్మెల్యేల గుడి పర్వతి కారణం దానికోని కదోకొని అపవాత్రం లేదు దయచేసి తమ రిక్వెస్ట్ కర్రొచ్చు తమైన సర్పంచ్ ఆలోచకం ఎలక్షన్ ఏమై పాంచ్ వర ఆ తాండాలే రూపురేఖలు మారచ్చు సార్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దేకరేసా ఇరవై ఐదు వేరే సార్ ఈ వర్షలో ఆపని తాడాలు పార్టీ తాండా అతని తాండవ పార్టీ గామితే అప్పుడైన తాండవ కథ డెవలప్ తీసుకోవచ్చు ఆలోచనలు కర్ణుకొంతా మన తెరవచ్చు ఆలోచన కరోప దయచేసి విద్యావంతులైన ఇంచులో విద్యావంతులైన ఇంచులతో ప్రతి ఒక్క హబ్బతో డిజిటల్ మార్కెటింగ్ వేగి ప్రతి దిశ ఆన్లైన్ జరిగింది సార్ తమ విద్యా చేసిన సర్పంచ్ గా ఇంచె నేను వేతాని ఏ మాలమ్మతో మాలమ్మిన ఒక ఓ అధ్యం పూర్త ఈ ఆయుర్ చేతతో ఖచ్చితంగా సదవ మీద చేయాలని తమ్ ఇంచులోకి వెళ్ళా ఓవే తా అని తమైనా కానీ ప్రాబ్లం ప్రతి తీర్చొచ్చు కదా